Hi guys, welcome to our channel.
Hi friends, పచ్చి కొబ్బరితో చికెన్ ఎలా వండుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించాలి. కేజీ చికెన్ తీసుకోవాలి. 4 పావుల నూనె వేసుకోవాలి. నూనె ఎక్కువగా ఉంటే చికెన్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక 4 బిర్యానీ ఆకుల్ని కట్ చేసి వేసుకోవాలి. 2 ఇలాచీలు, 2 లవంగ, ఒక అనాస పువ్వు రెక్క, దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి. జీలకర్ర. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పెద్ద సైజు ఆనియన్, పచ్చిమిర్చి, 4 పచ్చిమిర్చి, చిటికెడు షాహీ జీరా. ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక పుదీనా వేసుకోవాలి. ముందుగా పచ్చి కొబ్బరి కట్ చేసుకొని దాంట్లోనే 4 దాల్చిన చెక్క ముక్కలు, 4 ఇలాచి, 2 లవంగాలు, ఒక అనాస పువ్వు మొగ్గ, చిన్న జాజికాయ ముక్క వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. అందులోనే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి మిశ్రమాన్ని కూడా వేద్దాం. 2 స్పూన్లు వేసి బాగా కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇందులోనే కొత్తిమీర కూడా వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఫ్రై అయ్యాక కొత్తిమీర వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. చికెన్ కడిగి వేసుకోవాలి. చికెన్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. చికెన్ బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. మరి మూత తీసి కలుపుకుందాం. ఇంకో 10 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. మళ్ళీ మూత పెట్టేద్దాం. మూత తీసి చికెన్ ఫ్రై అయ్యిందో చూద్దాం. చికెన్ బాగా ఫ్రై అయిపోయింది. ఇందులోనే ఒక స్పూన్, 1.5 స్పూన్ కారం, 1.5 స్పూన్ ఉప్పు, చిన్న స్పూన్తో ధనియాల పొడి, మళ్ళీ 2 స్పూన్స్ పచ్చి కొబ్బరి తురుము, 2 స్పూన్స్ పచ్చి కొబ్బరి పేస్ట్ వేసుకోవాలి. వేసి బాగా కలుపుకుందాం. అన్నీ వేసుకొని బాగా కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోండి. వాటర్ వేసి బాగా కలుపుకొని మళ్ళీ ఒక 2 స్పూన్స్ పచ్చి కొబ్బరి పేస్ట్ వేద్దాం. బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 10 మినిట్స్ ఉడకనిద్దాం మూత పెట్టి. ఒకసారి మూత తీసుకొని మిగిలిన కొబ్బరి పేస్ట్ కూడా వేసుకుందాం. నేను 2 కొబ్బరి ముక్కల్ని తీసుకుంటే నాకు ఈ బౌల్ నిండా పేస్ట్ అయింది. బాగా కలుపుకొని కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. కొబ్బరి పేస్ట్ స్టెప్ బై స్టెప్ వేస్తేనే బాగుంటుంది. ఒకేసారి వేసుకోవచ్చు కదా అని మీరు కూడా అనుకోవచ్చు, కానీ అలా వేస్తే బాగుండదు. బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చికెన్ బాగా ఉడికిపోయింది, గ్రేవీ కూడా దగ్గర పడింది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. పూరి, చపాతీ, రైస్, బగారా రైస్ దేంట్లోకైనా ఈ కాంబినేషన్లో ఈ చికెన్ ఇలా వండుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, వేడి వేడి పచ్చి కొబ్బరి చికెన్ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.